TPN Telugu 24 news channel కి స్వాగతం. జ్వాలా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజు మంగపేట మండలంలోని కోమటిపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు 50 జతల షూస్ బహుకరించారు. స్కూల్ పిల్లలు మొత్తం 75 మంది ఉన్నారు. ఇంతకు ముందు 25 జతలు ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా జ్వాలా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కోడెల నరేష్ మాట్లాడుతూ, విద్యార్థులు ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా చదువుకోవాలని, అందుకు మా జ్వాలా ట్రస్ట్ సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్పారు. అలాగే కమలాపురం హైస్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు వాటర్ బెల్ కార్యక్రమం గురించి వివరించారు. నీటి యొక్క విలువలను మరియు నీరు త్రాగడం వల్ల ఉపయోగాలను విద్యార్థులకు వివరిస్తూ జ్వాల ట్రస్ట్ యొక్క సేవలను కొనియాడారు. గ్రామస్తులు కూడా జ్వాల ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోమటిపల్లి హెచ్ఎం సారయ్య, ట్రస్ట్ చైర్మన్ కోడెల నరేష్, ప్రధాన కార్యదర్శి మునిగాల రాకేష్, ఉపాధ్యాయులు మహేందర్, అశోక్, జ్యోత్స్న మరియు జ్వాలా ట్రస్ట్ సభ్యులు రోహిత్, గోలి నరేష్ పాల్గొన్నారు.
అయినటువంటి మన హెచ్ఎం సారే సార్ని జి శ్రీనివాస్ సార్ గారు కూడా మన యొక్క తన యొక్క వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన జ్వాలా ట్రస్ట్ అధ్యక్షులు అయినటువంటి నరేష్ గారిని కూడా ఈ యొక్క వేదికని అలంకరించవలసిందిగా ఈ యొక్క జ్వాలా ట్రస్ట్ యొక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి రాకేష్ గారిని కూడా తన యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా, ఈ యొక్క జ్వాలా ట్రస్ట్ సభ్యులైనటువంటి నరేష్ గారిని కూడా ఈ యొక్క వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఉన్నట్లయితే వారి యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి యొక్క స్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాను.
మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తాను. అసలు మీ లక్కీ అంటే మామూలుగా కాదు, ఉత్తరే వచ్చిన నేను వట్టిగానే కొన్ని ఎప్పుడో లాస్ట్ ఇయర్ కొన్ని షూ ఉంటే ఇచ్చేద్దామని వచ్చి మిగతా అన్నీ కూడా ఇవ్వడానికి అదే రీజన్ అయిపోయింది. మరి దాన్ని మనం ప్రాపర్ యూటిలైజ్ చేసుకోవాలి, మంచిగా ఉపయోగించుకోవాలి కదా, ఉపయోగించుకోవాలా వద్దా? Okay, thank you very much to Jwala Trust అనండి. Thank you Very much to Jwala Trust. Thank you. Right, Jwala Trust వాళ్ళు ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు. మన స్కూళ్ళ లాంటి స్కూళ్ళకు అనేక మందికి వాళ్ళు షూ ఇంకా మిగతా మిగతా ఐటమ్స్ స్పాన్సర్ చేశారు. అలాగే ఇంకొంత కొన్ని స్కూళ్ళకు కూడా ఇస్తారని ఆశిస్తున్నా. Thank you very much one and all.
బాగున్నారు అందరూ? గుర్తుపట్టారా మమ్మల్ని? ఇప్పుడు మీకు అందరికీ షూస్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీ ఊరికి ఇప్పుడు ప్రైవేట్ వ్యాన్స్ ఇట్లా వస్తున్నాయా? ఇప్పుడు ఆదర్శ స్కూల్, ఆర్ఎంసీ స్కూల్ వ్యాన్స్ వస్తున్నాయా? అందరూ స్కూల్ పిల్లలు అందరూ వ్యాన్లు వెళ్తాను, మీకు ఏమనిపిస్తుంది? మరి మీరు కూడా అట్లా ఉండాలా లేదా? మరి మంచి డ్రెస్ వేసుకొని, షూస్ వేసుకొని, మంచిగా బ్యాగులు వేసుకొని పోతుంటే ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా మీరు కూడా మంచిగా షూస్, యూనిఫామ్స్, ఓకే, అట్లా అందరూ మంచి సిస్టమేటిక్గా అట్లా ఉంటే, అట్లా చేసుకుంటే, మీరు ఇంకా మంచిగా చదువుకుంటే ఇంకా ఇట్లాంటి గిఫ్ట్స్ మీకు చాలా ఇస్తారు మీకు.
అటు చూడు, అటు చూడాలి.
ఓకేనా? మీరు అందరూ మంచిగా చదువుకుంటే మీ టీచర్లకి మంచి పేరు వస్తుంది, మీ ఊరికి మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. మన మంచి పేర్లు తీసుకొస్తారా నిజంగా? సరే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాం మేము. ప్రతి ప్రోగ్రామ్కి సార్ మమ్మల్ని ఇన్వైట్ చేస్తాడు. మేము అప్పుడప్పుడు మీకు చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా పెడతాం. మీరు ఎంత మంచిగా చదువుతారో, ఏం చేస్తున్నారో మేము అన్నీ గమనిస్తూనే ఉంటాం. మంచిగా చదువుకున్న వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాం. మా తరపున మంచి గిఫ్ట్స్ ఇస్తాం మీకు. ఓకేనా? మంచిగా చదువుకోవాలి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. ఓకేనా? మేము మీకు గిఫ్ట్ ఇస్తాం కాబట్టి మీరు మాకేమి ఇస్తారు చెప్పాలి. చదువుకుంటారా? సరే, ఓకే, మంచిగా చదువుకోండి. ఇట్లాంటి గిఫ్ట్స్ మీకు చాలా ఇస్తాం మీకు ఇంకా. ఓకేనా? స్కూల్ ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి మంచి ప్రైజ్, మీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాం మేము. మీరు ఊహించిన ప్రైజ్ ఇస్తాం. ఓకేనా? Okay, thank you.
IYF Kamareddy general secretary Rakesh గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ good morning. So last time వచ్చినప్పుడు మేము ఏదైతే ప్రామిస్ చేసినామో ఆ షూస్ అన్ని కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది.
నేను పంపదా
సో మేము మీకు ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టుకున్నాం. మీరు కూడా మాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచి చదువుకొని మంచి ఎడ్యుకేషన్ మంచి చదువుకుంటామని చెప్పారు కదా, ఆ ప్రామిస్ మీరు నిలబెట్టుకోవాలి.
పాస్ సార్ చెప్తే వింటారు కదా, మనం ఎందుకు అనుకుంటున్నాం?
సో ఇలాంటి మా వాళ్ళు చెప్పినట్టు ముందు ముందుగా మేము ఇంకా మంచి మంచి యాక్టివిటీస్ చేయడానికి కూడా ట్రై చేస్తాము.
ఒక్క 2 నిమిషాలు అయితే సార్ మీటింగ్ ఒకటే మీటింగ్. అయిపోయింది.
సో ఇప్పటివరకు అయితే షూస్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.